హర హర మహాదేవ్! మనకు ఆశ్రయమిచ్చే పరమశివుడు కరుణామూర్తి మరియు భక్తుల కోసం సర్వం త్యాగం చేయగలడు. ఈరోజు మనం శివుడి మరొక ప్రాముఖ్యమైన కథను తెలుసుకుందాం. మీ మనసుకు శాంతిని, ఆధ్యాత్మికతను నింపే ఈ కథను వినండి. ఒకసారి ఒక సాధువు తన మహాభక్తుడిగా శివుణ్ణి నమ్మి తపస్సు చేసేవాడు. అతని కష్టాలను పరీక్షించేందుకు శివుడు తండ్రిగా మారి ఒక పెద్దగా అతన్ని ముందుకు వచ్చాడు. ఆ రైతు చెప్పాడు, నేను నా కుటుంబాన్ని పోషించలేకపోతున్నా, నాకు సహాయం చేయగలవా? సాధువు తన తపస్సులో సంపాదించిన ఫలాలను, అనగా తన కటకములను ఆ రైతుకు ఇచ్చాడు. తర్వాత శివుడు నిజస్వరూపంలోకి వచ్చి, నీ త్యాగం, కరుణ మనసు నన్ను ఆకట్టుకున్నాయి. నీకు నువ్వు కోరుకున్న ఫలితాలన్నీ సిద్ధిస్తాయి అని ఆశీర్వదించాడు. ఈ కథ శివుని దయను, భక్తుల పట్ల ఆయన ప్రేమను వెల్లడిస్తుంది. శివుడి ఆశీర్వాదం పొందేందుకు మనం భక్తి, త్యాగం మరియు నిజాయితీని ప్రదర్శించాలి. ఇలాంటి కథలు మనకు జీవితం పట్ల కరుణ, ధైర్యం మరియు నిజాయితీతో ఉండాలని సూచిస్తాయి. హర హర మహాదేవ్ అని పిలుస్తూ మనం శాంతిని పొందుదాం. శివుణ్ణి మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రార్థిద్దాం. హర హర మహాదేవ్! ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. హర హర మహాదేవ్!